నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఆదిత్య పాఠశాలలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆదిత్య పాఠశాలలో భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు కన్నుల పండుగగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ మారుతి అమరేందర్ రెడ్డి గోదాదేవి చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. అదేవిధంగా విద్యార్థులకు భోగి పండుగ, సంక్రాంతి, కనుమ అంటే ఏమిటి, ఎలా జరుపుకుంటారు, వాటి ప్రాముఖ్యతను, విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా పాఠశాలలో భోగి మంటలు వేసి విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. ప్రైమరీ విద్యార్థులకు భోగి పండ్లను పోశారు. అలాగే సంక్రాంతి నాడు గాలిపటాలను ఎందుకు ఎగరవేస్తారో తెలియజెప్పి గాలిపటాలను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో బసవన్నల నృత్యాలు, హరిదాసుల కీర్తనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల మాతృమూర్తులకు ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందించి శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాతృమూర్తులకు సాంప్రదాయ పద్ధతిలో వాయనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ మారుతి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆదిత్య పాఠశాలలో కుల మతాలకు అతీతంగా అన్ని రకాల పండుగలు చేస్తూ విద్యార్థుల్లో స్నేహభావాన్ని పెంపొందిస్తూ అందరూ సమానమనే భావాన్ని తెలియజేస్తున్నామని చెప్పారు. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి బి భిక్షపతి మాట్లాడుతూ ఈ విధంగా పండుగలు నిర్వహించి విద్యార్థుల్లో సంస్కృతి, సాంప్రదాయ పద్ధతులు, కట్టుబాట్లు నేర్పించడం చాలా అభినందనీయమని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో MEO L Balu, TRSMA general secretary Gade Ravinder Reddy, పాఠశాల principal Bantu Nagaraju, vice principal Katta Anitha, dentist and cosmetologist doctor G Swathi, Kairali school principal Varalakshmi, Green Woods school principal Komatireddy Chandrakalam, SPR school principal Neelima Reddy తదితరులు పాల్గొన్నారు.
ఉత్తర దిక్కున పూసే సూర్యుడే, మకర రాశిలోన మెరిసే భానుడే, ఇంటింటి కాంతి సంక్రాంతి, ఇలపైన విరబూసే పూబంతి, తెలుగింటి సుగుణాల సంస్కృతి, జగమంత వెలిగే నవకాంతి. భోగి మంటల్లో వెన్నెల కాంతులు చిందేనా, వెండి ముగ్గుల్లో రంగులు సిగ్గులు వంపేనా, పాడి పంటల్లో రైతన్న రాజయ్యేనా, భోగి పళ్ళతో పాపల మెరిసే కనులు, హరిదాసుల గానాలు, బసవన్నల ఆట పాట, ఊరువాడ ఉల్లాసం, ఉప్పొంగే సంతోషం, సరదాలే అంబరాన్ని అందుకునే సంబరం సంబరం. ఆంధ్ర తెలంగాణ కోడి పందాల్లోనా భీమవరం పౌరుషాల రాజసం చూపిద్దామా. ఆ ముచ్చట గొలిపే కొత్త అల్లుల సరదాలు సరదాలు, వాలు జడల వయ్యారాలు, చెరుకు గడల తీయదనాలు, ఉత్తర దిక్కున పూసే సూర్యుడే మకర రాశిలోన మెరిసే భానుడే.
కారింగులో పొగలేసి అమరేంద్ర రెడ్డి మనవలకు మనవరాళ్లకు వచ్చిన పిల్లగాళ్లకు ఉడికి సల్లీలు పోసి
నమస్కారం చేసుకుని తోక భాగం వైపు పసుపు రాసి బొట్లు పెట్టండి. దేవీం ఆకర్షణ దేవీం వాచం దేవాస్తాం విశ్వరూపం. పిల్లలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి.
గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బియళ్ళు, గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బియళ్ళు. సంక్రాంతి వచ్చింది సంబరాలు తెచ్చింది, సంక్రాంతి వచ్చింది సంబరాలు తెచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది, కోటి ఆశల ధాన్యపు రాసులే పూసింది, కొత్త ఏడాదికి స్వాగతాలు పలికింది, నింగి నేల తొంగి చూసే వాగు వంక పొంగి పొర్లే లేగదూడ పరుగు తీసే, కోడి పుంజు కూతే కూసే. సై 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 సంబరాల సంక్రాంతి, వేయ్ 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 సిందేసి ఆడాలి. రై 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 రంగుల ముంగిళ్ళ కాంతి, హొయ్ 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 ధరణి దద్దరిల్లేలా. సంక్రాంతి వచ్చింది, సంబరాలు తెచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది. ముంగిళ్ళ రంగవల్లి వేదికగా, హరిదాసుని కీర్తనమే ముంగిటగా, ముద్దులకు ముద్దుగుమల గొబ్బిళ్ళు, బొమ్మల కొలువు, బోసినవ్వుల భోగిళ్ళు, పిల్లలు పతంగుల ఆనందాలు, పెనవేసే మన అనుబంధాలు. భోగి, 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 భోగి. మా కనుల నిండుగా కనుమ పండుగ, పశువులను పూజించే మది నిండుగా. మూన్నాళ్ళ ముచ్చటగా సంక్రాంతి, తెలుగు నేల తీయదనం సంక్రాంతి. సంక్రాంతి వచ్చింది, సంబరాలు తెచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది. కోటి ఆశల ధాన్యపు రాసులే పూసింది, కొత్త ఏడాదికి స్వాగతాలు పలికింది. నింగి నేల తొంగి చూసే, వాగు వంక పొంగి పొర్లే, లేగదూడ పరుగు తీసే, కోడి పుంజు కూతే కూసే. సై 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 సంబరాల సంక్రాంతి, వెయ్ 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 సిందేసి ఆడాలి. రై.
So this is the only one institution which I have worked. All the festivals, there is no religion, there is no caste, there is no any other controversy. The celebrating of all the festivals here I have seen, because here all the festivals will be celebrated, Ramzan, Christmas, as well as Bathukamma and also the Sankranti. And here we are inculcating the students the same thing, because our India is unity in the diversity. That's why when the child will learn from the childhood onwards, they can be grow the same way. That's why, and not only that, here our students are learning more moral values. Just now, the Dr. Swati garu said, when we are offered Means when we asking the parents for the donation for the other reasons, immediately for the two incidents, most of the parents are taking initiation and they have donated the huge amount also. So on this occasion, behalf of our Aditya management,
నేను కంపల్సరీ కిడ్స్ అందరికి along with education discipline is more important. Focus ఉంటే సక్సెస్ ఉంటుంది. ఫోకస్ ఉండాలంటే డిసిప్లిన్ ఉండాలి. సో డిసిప్లిన్ అనేది ఈ రోజు హోంవర్క్ చేసింది, రేపు హోంవర్క్ చేయకపోతే మేడం కొడుతుంది అనేది డిసిప్లిన్ కాదు. It is not surrendering the discipline, it is sustaining the discipline. My parents మనకి ఆడుకోవడానికి వెళ్ళి 7 o'clock రా నాన్న అని కిడ్స్ కి చెప్పినప్పుడు వెళ్ళకపోతే మమ్మీ కొడుతుందని రావద్దు. మమ్మీ నాకు ఫ్రీడమ్ ఇచ్చింది ఆడుకోవడానికి, సో నేను 7 కల్లా వెళ్ళిపోవాలి. That's the way how you respect your parents, that is the way how you respect your teachers, that is the discipline. వెళ్తే కొడతారు, that is what. So అది ఉంటే మీకు ఇది ఎప్పుడైనా లైఫ్ లో ఏదో ఒక స్టేజ్ లో ముందుకెళ్తారు. He'll be a good human being, finally good businessman, good doctor, good worker, good employee. But ఏది చేయాలన్నా, బిజినెస్ చేయాలన్నా, ఎంప్లాయ్మెంట్ చేయాలన్నా, అది అయితే నేను బాగా నమ్ముతాను. మా కిడ్స్ కి కూడా నేను అదే చెప్తాను, అరే నువ్వు చదవకపోయినా పర్లేదు, డిసిప్లిన్ నేర్చుకోరా అని చెప్తాను నేను పిల్లలకి. So I'm very much thankful that sir call me here. I'm very happy.
పండుగలన్నీ కూడా మనం జరుపుకుంటూ అందరం ఒకటే అనేటువంటి భావన కలిగిస్తూ ఒక మతానికి చెందినటువంటి పండుగల గురించి ఇతర మతాల వారికి కూడా తెలవాలనేటువంటి ఆలోచనతోటి ఆదిత్య మేనేజ్మెంట్ పిల్లలందరికీ ఆ విషయాన్ని చక్కగా వివరించడం కొరకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఏ మతానికి సంబంధించినటువంటి పండుగలు ఇక్కడ కండక్ట్ చేసినా అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు అన్ని పండుగలలో పేరెంట్స్ పిల్లలు పాల్గొనడం అనేటువంటిది ఇక్కడ చాలా గర్వించదగ్గ విషయం. ఇది మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేరినామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ రకంగా మీరు సహకరించినందుకు ఈ సభా వేదిక నుంచి పేరెంట్స్ ని అందరినీ అభినందిస్తా ఉన్నాను.
ఇప్పుడున్న ఆ జనరేషన్ కి ఈ పండుగలు సంస్కృతి అనేది చాలా మంది పిల్లలకి, పెద్దవాళ్ళకి తెలియకుండా ఉన్న మన పేరెంట్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్క పండగ యొక్క వివరణ, అసలు ఎందుకు చేసుకుంటున్నాము, ఆచారం ఏంటిది, మన పెద్దలు మనకి ఏం నేర్పించారు, మనం మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము అని తెలియజేయడం కోసము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్న ఆదిత్య యజమాన్యాన్ని మనం ఖచ్చితంగా అభినందించవలసిన విషయము.
అందుకని చూడండి, ఏ విషయమైనా ఓపికతో నేర్పించడానికి ప్రయత్నించండి. ఇక్కడ తల్లిదండ్రులు నాకు ఈ యజమాన్యానికి మనం ఎంత కృతజ్ఞతలు తెలియజేసినా చాలా తక్కువ అండి.
నిజంగా ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను ఎంత చూశాను. ఈ యొక్క ఇక్కడే పొయ్యి పెట్టి పాయసం అనుకున్నాం, ఇక్కడే పులగం అనుకున్నాం, ఇక్కడే బొమ్మల ఆదిత్య బొమ్మల కొలువు చేసుకున్నాం, సక్రమంగా అలాంటి గుడి చేసుకున్నాం, ఇలా కృష్ణుడు బొమ్మ పెట్టుకున్నాం. ఒక మేడం గారు కరువు గురించి చెప్తారు, ఒక మేడం గారు ధనుసు రాశి గురించి చెప్తారు. నిజంగా నాకు ఇవన్నీ కడుపులో మధ్య నాకు అన్నం అయితే కొంచెమే తిన్నా, ఇవన్నీ కడుపులో ఎవరైనా ఇవన్నీ మధ్యాహ్నం అయినా కొంచెమే తిన్నా. ఇన్ని కొలువులు, ఆ గంగిరెద్దులు ఎంత చక్కగా ఆ గోమాత అయ్యగారు పూజ చేయటం, ఆ హరిదాసు అబ్బా ఒకటి కాదు రెండు కాదండి, ఇన్ని కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా. అయితే నిజంగా ఇవన్నీ కూడా ఇంత సాంప్రదాయబద్ధంగా ఉపాధ్యాయులు ఇంత తయారు చేసి ఒక్కొక్క సబ్జెక్ట్ ఒకరికి ఇచ్చి వాళ్ళు చెప్తుంటే నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయాను.
నేను ఎంఈఓ ఛార్జ్ తీసుకున్నప్పుడు కూడా మొట్టమొదటిగా ఈ పాఠశాలకే రావడం జరిగింది. అప్పుడు బతుకమ్మ సంబరాల్లో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారితో రావడం జరిగింది. కానీ ఇంతమంది మన పేరెంట్స్ ని మోటివేట్ చేస్తూ ఇంతమంది పేరెంట్స్ తోటి చూసిన మీటింగ్ కూడా ఇదే, ఇక్కడే చూస్తున్నాను. మరి నేను అందుకే చాలా చోట్ల చెప్తుంటాను, మీకు చాలా మంది ఏంటంటే హీరోలు ఏదో ఆదర్శంగా తీసుకుంటా అంటుంటారు. ఆ హీరో హీరో అని వాళ్ళు కాదు, నిజమైన హీరోలు టీచర్స్. వాళ్ళని నిజంగా వాళ్ళని ఎంకరేజ్ గా ఆదర్శంగా తీసుకోవాలి. టీచర్లు ఆదర్శంగా తీసుకుంటే మీ విద్యార్థి భవిష్యత్తు బాగుంటుంది. ఈ మన పండగల విశిష్టాలు చెప్పరు. చాలా మంది పేరెంట్స్ ఈవినింగ్ కొంతమంది అసలు పిల్లలతో స్పెండ్ కూడా చేయరు, ఏదో మొబైల్ ఇచ్చేస్తారు, ఇంకా మీరు ఆడుకోండి మా పని మేము చేసుకుంటా అని చెప్పి సీరియల్ చూసుకోవడము అలా చేస్తూ ఉంటారు. దయచేసి స్కూల్లో మాత్రం మాక్సిమం ఇప్పుడు మంచి స్కూల్ మాక్సిమం అందరూ పిల్లల అభివృద్ధికి పాటుపడతారు. మీరు కూడా కొంచెం పిల్లలతోటి మాట్లాడుతూ వాళ్ళతో స్పెండ్ చేయండి. మొబైల్ పక్కన పెట్టేసి ఆ టీవీ కొంచెం పక్కన వాళ్ళతో స్పెండ్ చేసి కొంచెం మాట్లాడి కొంచెం మన తల్లిదండ్రులు కానీ పూర్వీకులు కానీ కల్చరల్స్ కానీ దాని గురించి కొంచెం మోటివేట్ చేయండి పిల్లల్ని. మీరందరూ పేరెంట్స్ పిల్లలతోటి కొంచెం కల్చరల్స్ గురించి, మన పండుగల గురించి, మన విశిష్టత గురించి చెప్తారని.
అందరికీ నమస్కారం. Please silence. ఒక 10 నిమిషాలు మాట్లాడతాను, మీకు సంబంధించిందే. ఎందుకంటే మనము మన పండుగలు, ఆచారాలు, సంప్రదాయాలు, అదేవిధంగా చాలా మంది పిల్లలు పుష్పాలు లాంటి వాళ్ళు
అనేటువంటి భావన తెలియజేసి ఇక్కడికి అమూల్యమైన టైం ఇచ్చి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చిన మీకు కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక్కడ చాలా మంది పేరెంట్స్ ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి వారందరి ముగ్గులు అందరూ ఒక రకంగా మంచిగా వేశారు. ఎవరిది ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేయాలనేటువంటి విషయాన్ని తేల్చుకోలేకపోయినామని జడ్జెస్ చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనం అది ఉన్నటువంటి మేరలో మనం జడ్జెస్ మనకి కొంతమంది పేర్లు ఇవ్వడం అనేది జరిగింది. అయితే విషయం ఏంటి అంటే, మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ వాటి కన్సోలేషన్ ప్రైజ్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇద్దాం అనుకున్నాం. ఈ లోపుగా మన డాక్టర్ స్వాతి మేడం గారు నేను కూడా ఒక 4 ప్రైజులు మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. సో వారిని సభాముఖంగా మీ అందరినీ ఎంకరేజ్ చేయడానికి మేడం గారు ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మొత్తం 8 మందికి ఇప్పుడు మనం 8 మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వారందరూ పేర్లు ఇక్కడ మనకు వాళ్ళు జడ్జెస్.
గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బియల్లో, గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బియల్లో. సంక్రాంతి వచ్చింది సంబరాలు తెచ్చింది, సంక్రాంతి వచ్చింది సంబరాలు తెచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది, అంబరాన్ని అంటేలా ఆనందాలనిచ్చింది, కోటి ఆశల ధాన్యపు రాసులే పూసింది, కొత్త.